Power star Pawan Kalyan sudden గా మనసు మార్చుకున్నాడు. రీమేక్స్ కి నై అంటున్నాడు. మొన్న తేరీకి నో చెప్పాడు. ఇప్పుడు వినోదీయం సీతం విషయంలో గ్రీన్ సిగ్నల్ ఇవ్వలేకపోతున్నా అనేశాడు. ఎందుకు, ఏమైంది? Have a look.
Pawan కి రీమేక్ల మీద విసుగొచ్చిందా? సడన్ గా అటువైపు చూడాలన్నా నచ్చట్లేదు. హిట్లు రాకపోతేనో ఫ్లాపులు పడితేనో ఇలా రీమేక్స్ కి నయ్యనటం కామన్. కానీ ఇక్కడంతా reverse. Pink remake, Vakeel Saab, Ayyappanum Koshiyum remake, Bheemla Nayak రెండు బాక్స్ ఆఫీస్ ని షేక్ చేశాయి. కానీ పవన్ కి మాత్రం ఒరిజినల్ కథలే నచ్చేలా ఉన్నాయి. అందుకే రీమేక్స్ కి నో అంటున్నాడు. మొన్న తేరీ రీమేక్ కి నో చెప్పాడు. ఇప్పుడు మరో మూవీకి నై అంటున్నాడు. సుజిత్ మేకింగ్ తో తమిళ తేరీ మూవీ చేయాల్సిన పవన్ అందుకు నో అన్నాడట. ఇక కొత్తగా మరో తమిళ సినిమా వినోదీయం సీతం రీమేక్ కి కూడా నయ్యన్నాడట పవన్. ఇదే ఇండస్ట్రీలో హాట్ టాపిక్ అయింది. మెగాస్టార్ చిరంజీవిలానే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కి కూడా రీమేక్స్ కలిసొచ్చాయి. అలాంటప్పుడు వాటికి నో చెప్పటం వెనుక కారణం ఏంటి అనేది ఎవరికీ అర్థం కావట్లేదు. హరిహర వీరమల్లు తర్వాత సుజిత్ మేకింగ్ లో ఒరిజినల్ కథే చేయబోతున్నాడు పవన్. ఇక వినోదీయం సీతం రీమేక్ అటకెక్కినట్టే అంటున్నారు. కారణాలేవైనా రీమేక్స్ మీద మాత్రం పవన్ ఆసక్తి చూపించట్లేదు.